నమస్కారం, నా పేరు డాక్టర్ కీర్తి తలారి బొమ్మకంటి, senior consultant rheumatologist, Yashoda hospital, Secunderabad. ఇవాళ నేను రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే కీళ్ళవాతం గురించి మీకు చెప్ చెప్పబోతున్నాను. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిజీజ్. అంటే దీంట్లో మన రోగనిరోధక శక్తి మనకు వ్యతిరేకంగా తిరగబడడం వల్ల కీళ్ళ మీద దాడి చేసి కీళ్ళవాతం అనేది వస్తుంది. ది ఇది ముఖ్యంగా ముప్పై నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న ఆడవాళ్ళని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది. ముఖ్యంగా దీంట్లో ఏంటంటే కీళ్ళ నొప్పులు, వాపు, కీళ్ళ మీద ఎరుపుగా మారటము అండ్ కీళ్ళు బిగ్గరగా అవ్వటం, అంటే కీళ్ళు చాలా టైట్గా స్టిఫ్నెస్ డెవలప్ అయ్యి పొద్దున్న లేచేసరికి కీళ్ళు దగ్గరగా రాకపోవడం అనేది జరగచ్చు. మొదట్లోనే ఈ వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకోకపోతే నెమ్మదిగా ఇంకా ఎక్కువ కీళ్ళు ఎఫెక్ట్ అవుతూ నెమ్మదిగా కీళ్ళు దెబ్బతిని కీళ్ళు వంకర అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకసారి కీళ్ళు డ్యామేజ్ అయిపోతే వాటికి ట్రీట్మెంట్ ఇవ్వటం కష్టం అండ్ దీనివల్ల రోజువారీ పనులు చేసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అందుకనే కీళ్ళ నొప్పులు, చాలా రోజులుగా కీళ్ళ నొప్పులు ఉన్నా లేదా పొద్దున్న లేచేసరికి కీళ్ళు చాలా గట్టి పడుతున్నట్టు అనిపిస్తున్నా వెంటనే మీరు రుమటాలజిస్ట్ని సంప్రదించవలెను.